Hello everyone, welcome to the Telugu Railways, the complete railway information. ఈ వీడియోలో మనం ఈ ఆర్ఆర్బీ ఏఎల్పికి సంబంధించి వేకెన్సీస్ పెంచుతారా, పెంచితే ఎంతవరకు పెంచడానికి ఛాన్సెస్ ఉంది, దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ గురించి, ఏఎల్పి గురించి, దాంతోపాటు ఎక్కువ మంది అడుగుతుంది గ్రూప్ డి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, గ్రూప్ డి నోటిఫికేషను, దాంతోపాటు ఏఎల్పితో పాటు technician notification కూడా రావాలి కదా, అది ఎప్పుడు వస్తుంది, దీంతోపాటు ఇంకా జేఈఎస్ఎస్సి నోటిఫికేషన్ గురించి కూడా మాట్లాడదాం అనమాట. సో నేను ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే అఫీషియల్గా రైల్వే నుంచి వచ్చింది కాదు, కాకపోతే ఏంటంటే ఈ ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చినంత అంటే ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి వేకెన్సీస్ అనేది అరౌండ్ 5000 ప్లస్ వేకెన్సీస్ ఇవ్వడం వల్ల, సో ఇలా 5000 కంటే తక్కువ వేకెన్సీస్ రావడం వల్ల ఈ ఆర్ఆర్బీ బోర్డ్స్ మీద చాలా నెగిటివ్, అంటే రైల్వే మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ పడ్డది. సో చాలా చోట్ల కూడా ట్విట్టర్ క్యాంపెయిన్స్తో పాటు ధర్నాలు లాంటివి కూడా చేస్తున్నారు అనమాట. సో దీంతో పాటు మనందరికీ తెలుసు ఈ రైల్వే నోటిఫికేషన్కి ఎక్కువగా ప్రిపేర్ అయ్యేది మన బీహార్కి సంబంధించిన క్యాండిడేట్సే ఎక్కువ ఉంటారనమాట. సో ఈ ధర్నాలు లాంటి ఈ ట్విట్టర్ క్యాంపెయిన్ లాంటి ఎక్కువగా బీహార్ సరౌండింగ్లో ఎక్కువ జరుగుద్ది. అయితే ఈ ఏఎల్పికి సంబంధించిన నోటిఫికేషన్లోని పోస్టులు పెంచాలని ఈ బీహార్లోని చాలామంది ఎక్కువగా ధర్నా చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆర్ఆర్బి పాట్నాకు సంబంధించి చైర్మన్ అంటే పాట్నాకు సంబంధించి ఆర్ఆర్బి బోర్డు చైర్మన్ గారు ఏం చేశారంటే అక్కడ ఇన్స్టిట్యూట్ అంటే లోకల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, ఎవరైతే ఇన్స్టిట్యూట్ నడుపుతున్నారో దానికి సంబంధించిన హెడ్స్ని ఆ రైల్వే బోర్డుకి పిలిపించి వాళ్ళతో ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. నార్మల్గా ఈ రైల్వేకి సంబంధించిన ఎలాంటి క్యాంపెయిన్స్ అన్నీ కూడా ఎవరైతే ఇన్స్టిట్యూట్స్ ఉంటారు కదా దానికి సంబంధించిన హెడ్డే అంటే దానికి సంబంధించిన వాళ్ళ యూట్యూబ్లో వీడియో చేసి అందరూ ఇలా చేద్దాం, వేకెన్సీస్ తక్కువ వచ్చి ఇలా పెడతాం, అందుకోసమే వాళ్ళని పిలవడం జరుగుతుందంట. ఇలా పిలిచి వాళ్ళతో డిస్కషన్ చేసే ప్రాబ్లమ్స్ ఏందో ఇవన్నీ డిస్కస్ చేయడం జరుగుతుందంట. దాంట్లో ఫస్ట్గా వీళ్ళు అడిగింది ఏంటంటే బోర్డుకు సంబంధించి ఈ 1/2024 సంబంధించి ఏఎల్పి వేకెన్సీస్ అనేది 5000 ఇచ్చున్నారు, 6 years వరకు అవుతుంది నోటిఫికేషన్ రాక, పోస్టులు పెంచాలని అడిగారు అనమాట. దానికి సంబంధించి రైల్వే బోర్డు చైర్మన్ ఏం చెప్పున్నారంటే పోస్టులు అనేది ఏంటంటే ఇప్పటి నుంచి రైల్వేకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తాం, అందుకోసం సో ఫస్ట్ స్పెల్లో భాగంగా ఇప్పుడు తక్కువ పోస్టులు ఇచ్చాం అని చెప్పున్నారు. సో దానికి అంటే ఇక నుంచి ఒక క్యాలెండర్ రూపంలో రిలీజ్ చేస్తాం అని చెప్పున్నారు అనమాట. దాంతోపాటు వీళ్ళు ఏం చెప్పారంటే ఓకేగా సార్, ఒక 6 years complete అయింది కాబట్టి మీరు అట్లీస్ట్ కొన్ని వేకెన్సీ అయినా పెంచి ఇవ్వండి అంటే సానుకూలంగా స్పందించారంట. దాంతోపాటు ఏజ్ రిలాక్సేషన్ గురించి, కోవిడ్ వల్ల చాలామంది ఏజ్ లాస్ అయ్యారు కాబట్టి ఆల్రెడీ ఒక 4 years నుంచి మనకి ఎలాంటి నోటిఫికేషన్ లేదు కాబట్టి పెంచాలి, 2 లేకపోతే 3 years వరకు పెంచాలంటే దీనికి సంబంధించిన వాళ్ళు అవి నోట్ చేసుకుని ఖచ్చితంగా రైల్వే బోర్డు చైర్మన్కి ఖచ్చితంగా రెఫర్ చేస్తాం ఇవన్నీ చెప్పున్నారనమాట. దీంతోపాటు బిగ్ అప్డేట్స్ ఏంటంటే గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ గురించి అడిగితే రాబోయే మంత్లో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉందని చెప్పారనమాట. సో ఇది అఫీషియల్గా కాదు. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఇవి చెప్పే అన్ని తను లెటర్ రూపంలో ఎవరు రిలీజ్ చేయలేదు, వారు ఇచ్చిన ఆన్సర్స్ మాత్రమే అని చెప్పి ఈ టీచర్స్ అందరూ చెప్తా ఉన్నారన్నమాట. దాంతోపాటు ఏంటంటే group D notification February or March, అంటే ఎలక్షన్ కంటే ముందు గ్రూప్ డి రావచ్చు అని చెప్పున్నారు. దాంతోపాటు జేఈఎస్ఎస్సి కూడా వస్తాయని చెప్పున్నారంట ఇదే ఇయర్లో, అంటే గ్రూప్ డి అంటే ఎలక్షన్ కంటే ముందే అని కూడా చెప్పున్నారు. అదేవిధంగా technician notification కూడా సపరేట్గా ఇస్తాం, అది కూడా ఇదే ఫిబ్రవరి నెలలో అన్నట్టు చెప్పాను అనమాట. నేను last time upcoming railway notification ఏం చెప్పానంటే ఏఎల్పి టెక్నీషియన్తో పాటు రావడానికి ఛాన్స్ ఉంది, జేఈఎస్ఎస్సి కూడా కొంచెం టైం పట్టినా అని చెప్పాను అనమాట. దాంతోపాటు గ్రూప్ డి అనేది రావడానికి కొంచెం ఛాన్సెస్ తక్కువే, కాకపోతే ఈ ఎలక్షన్ టైం కాబట్టి ఈ ఎలక్షన్ వాళ్ళు ఖచ్చితంగా రూలింగ్ పార్టీ వాళ్ళు ఏంటంటే మేము ఎక్కువ వేకెన్సీస్ ఇచ్చాము అని ఓట్స్ కోసం వాళ్ళు చెప్పుకోవడానికి అనుకుంటే ఖచ్చితంగా గ్రూప్ డి ఇస్తారు. ఎందుకంటే రైల్వే లెవెల్ 1 పోస్టులోనే గ్రూప్ డి ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ఇలా ఆలోచిస్తే మనకి ఏమనిపిస్తుంది అంటే నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా 2 నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. అట్లీస్ట్ గ్రూప్ డి నోటిఫికేషన్తో వచ్చే ఛాన్స్ ఉంది. పోస్టులు అయితే ఖచ్చితంగా 1,00,000 వేకెన్సీస్ వరకు ఉన్నాయి, కానీ అట్లీస్ట్ ఒక 60-70 అరౌండ్ 50+ పోస్టులు అయితే ఖచ్చితంగా రావడానికి ఛాన్సెస్ ఉంది. దాంతోపాటు టెక్నీషియన్ కూడా ఇస్తామని చెప్పున్నారంట. జేఈఎస్ఎస్సి కూడా 6 years వరకు అవుతుంది కదా, అది కూడా ఇస్తామని చెప్పున్నారన్నమాట. ఇవి రైల్వే నుంచి రావడానికి ఛాన్సెస్ ఉంది. ఎన్టీపీసీ అయితే ఇప్పట్లో రావడానికి ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్నాయి, లేవని చెప్తాను. ఒకవేళ ఇదంతా ట్రూ అయ్యి నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్స్ వస్తే ఎవరైతే రైల్వేకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా గ్రూప్ డి పోస్టుల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారన్నమాట. అవి వేకెన్సీస్ ఖచ్చితంగా ఇస్తారన్నమాట. ఎందుకంటే 2019 ఎలక్షన్ ముందు కూడా చూసుంటారు, గ్రూప్ డి వేకెన్సీస్ చాలా ఎక్కువగా వచ్చున్నాయన్నమాట. అంటే నోటిఫికేషన్స్ ఇచ్చున్నారు ఎలక్షన్ ముందు, ఎందుకంటే ఎక్కువ 1 lakh పోస్టుల వరకు ఉంటాయి కదా. ఇప్పుడు కూడా గ్రూప్ డి రావడానికి ఛాన్సెస్ ఉందని చెప్పారు, కానీ బోర్డు చైర్మన్ అని చెప్పారు అని చెప్తున్నారు కాబట్టి చెప్పాను. ఇదంతా ఇంటర్నెట్ ద్వారా తీసుకున్న, యూట్యూబ్ ద్వారా తీసుకున్న సోర్స్ అండి. ఫిజికల్గా అంటే మనం అంటే వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ అనమాట, అఫీషియల్గా ఎక్కడా ప్రకటించలేదు. ఇదే నిజమయ్యి ఈ ఏఎల్పి టెక్నీషియన్తో పాటు ఒక గ్రూప్ డి నోటిఫికేషన్ లేకపోతే జేఈఎస్ఎస్ ఈ నోటిఫికేషన్స్ వస్తే రైల్వే అభ్యర్థులకు ఒక చాలా మంచి న్యూస్ అని చెప్తారు. రైల్వేకి ప్రిపేర్ అయ్యే ఎవరున్నారు వారు. దాంతోపాటు ఆర్పిఎఫ్ అయితే ఖచ్చితంగా త్వరలో వేకెన్సీస్ రాబోతుందని ఒక నోటీస్ అయితే వాళ్ళు రిలీజ్ చేశారు కదా, దానికి సంబంధించి. కాకపోతే పోస్టులు అయితే తక్కువగా ఉన్నాయి అంతే కదా. దానికి సంబంధించి ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ కూడా వస్తుంది త్వరలోనే. సో ఇవి రైల్వేకి సంబంధించి ఫిబ్రవరిలో కొంచెం అటో ఇటు అయినా నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ ఉంది. వీటిలో 1-2 నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా ఫిబ్రవరిలో అయితే ఖచ్చితంగా వస్తాయి నోటిఫికేషన్కి. రైల్వేకి ఎవరు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఇయర్లో ఖచ్చితంగా 3 నోటిఫికేషన్ నుంచి మనం రైల్వే నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది ఉన్న అప్డేట్ అనమాట. So thank you very much.